Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. ఇంట్లో ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి. ఇలా హెల్తీగా 5 నిమిషాల్లోనే స్వీట్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీ కోసం ముందుగా ఒక గిన్నెను తీసుకుని ఇందులోకి 1 కప్పు దాకా బెల్లం తురుము వేసుకోండి. అలాగే ఇందులోకి అరకప్పు నీళ్ళని వేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగే వరకు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకుని అదే కప్పుతోటి 1 కప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక చిన్న పావు కప్పు దాకా కొబ్బరి తురుము వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, హాఫ్ టీ స్పూన్ salt వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఇసుకతోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్నాక ముందుగా కరిగించుకున్న బెల్లం నీళ్ళని ఇలా ఫిల్టర్ చేసుకుంటూ వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళు కూడా పిండిలో బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. కన్సిస్టెంటీ ఈ విధంగా ఉండాలండి. మరీ లూజ్ అవ్వకుండా అలాగని టైట్ అవ్వకుండా రిబ్బన్ కన్సిస్టెంటీలో కలుపుకోవాలి. మీకు లూజ్ అనిపిస్తే కొద్దిగా గోధుమ పిండిని యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు వంట సోడాని వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. పిండిని కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు పిండిని పక్కన పెట్టేసుకోండి. 5 నిమిషాలు అయిన తర్వాత పిండి చూడండి చక్కగా సదురుకుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గరిటెతోటి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పిండిలో నుంచి కొద్ది కొద్దిగా గరిటెతోటి పిండి తీసుకుంటూ ఈ విధంగా పొంగడాల కింద వేసుకోండి, లేదా బోండాల కింద కూడా వేసుకోవచ్చండి. ఎలా వేసుకున్నా ఈ స్వీట్ చాలా బాగుంటాయి. వీటిని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ హీట్ కాకుండా అలాగని తక్కువ హీట్ కాకుండా మోడరేట్ హీట్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడు లోన్ కూడా బాగా ఉడుకుతుంది, పైన క్రిస్పీగా లోన్ సాఫ్ట్గా వస్తాయండి. ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు టర్న్ చేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. అలాగే గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్తీ కూడా, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా గోధుమ పిండి బెల్లంతో 5 నిమిషాల్లోనే ఈ స్వీట్ని తయారు చేసుకోండి. వీటిని ఈవినింగ్ స్నాక్స్ కింద, మార్నింగ్ టిఫిన్ కింద కూడా వేసుకోవచ్చండి. చూడండి, నేను ఒకటి విరిసి చూపిస్తాను. ఎక్కువ ఆయిల్ కూడా ఏం పీల్చదు, చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా భలే గుల్లగుల్లగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.